హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది కదండి, deepavali రోజు తీసిన వీడియోనన్నీ. అందరికీ కూడా deepavali శుభాకాంక్షలు. మా ఇంటి deepavali మేము ఎలా జరుపుకున్నామనేది వీడియోలో మీకు చూపిస్తానండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా వీడియో అయితే తీశాను. ఇంకా ఉదయాన్నే లెగిసి వాకిలైతే తుడిసేసా. ఈరోజు deepavali కదండి, వాకిట్లో దీపాలు ముగ్గేద్దామని ఇంకా దీపాల ముగ్గు నాకు తోచినట్టుగా నేను వేసేస్తున్నా. నిజంగా చాలా బాగా వచ్చింది. కానీ దీనికి రంగులు రుద్దుతా రంగులు రుద్దితే మరి ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. నా దగ్గర అయితే రంగులు లేవు, మామూలుగా అయితే సింపుల్గా వేసేసాను. ఇంకా ఈ ముగ్గు అంతా వేసేసాక ఒకసారి చూస్తే వాకిలికే కళ వచ్చేసిందండి, అంత బాగుంది ముగ్గు. ఈ రోజు ఏంటో తెలియదు కానండి, పొద్దు ఉదయం ఆరు గంటలకి ఎండ వచ్చేసింది. ఇంకా మూడు రోజుల నుంచి ఫుల్ వర్షం కురుస్తుందండి, అస్సలు ఎండ అనేది లేదు. బట్టలు గుంజినా కూడా అలాగే ఉంటున్నాయి, అస్సలు ఆరట్లేదు. ఈరోజు మాత్రం అసలు ఆరింటికే ఎండ వచ్చేసింది. ఇంకా ఈరోజు పండగ కదండి, అందుకే వచ్చేసిందేమో. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇచ్చారనుకో, నా వీడియో మీకు ఎలా రికమెండ్ అయ్యిందో ఇంకో నలుగురికి అలా రికమెండ్ అవుద్ది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. అలాగే మనకైతే ఐప్ ఆప్షన్ అయితే వచ్చిందండి. మీరు లైక్ చేసిన వెంటనే కింద కామెంట్ కాడ ఐప్ అని చూపిస్తుంది. ఐప్ చేసినా కూడా నా వీడియో కొంతమందికి వెళ్తుందండి. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూసి అలాగే ఐప్ కూడా ఇవ్వచ్చు కదా, ప్లీజ్ అబ్బా. ముగ్గు ఎలా వేసానో మీకు నచ్చిందో లేదో అనేది కామెంట్ చేయండి. ఇంకా ముగ్గు అయితే వేసేసి తలకైతే కొబ్బరి నూనె అయితే పెట్టుకుంటున్నానండి. ఈ వీడియో తీయడం వల్ల అస్సలు తలకి నూనె అయితే పెట్టట్లేదు. కొంచెంసేపు అయితే నూనె పెట్టేసి ఒక గంట సేపు ఆగి ఇంకా తలస్నానం అయితే చెయ్యాలి. ఇంకా కొబ్బరి నూనె అయితే పెట్టేసుకుని కొంచెంసేపు మసాజ్ అయితే చెయ్యాలండి. తలపోటు వచ్చేస్తుంది నూనె పెట్టకపోవడం. అలాగే తలస్నానం మందారాకులతో చేస్తున్నానండి. ఈ మధ్యన ఎయిర్ ఎక్కువ ఊడిపోతుందని ఇంకా మందారాకులు కోసుకొచ్చేసి ఎక్కువగా దాన్ని బాగా బాగా పిసికేసి నుగ్గర కింద చేసేస్తున్నానండి. దాంట్లో అయితే ఇంకా షాంపూ వేసేసి తలస్నానం అయితే చేసేస్తున్నాను. నూనె అయితే ఇలా పెట్టేశానండి. ఇంకా మందారాకులు అయితే కోసుకు తెచ్చేసుకోవాలి. మందారాకులు అయితే కోసుకు తెచ్చేసుకున్నానంటే ఒక గిన్నెలోకి ఇంకా వేడి నీళ్ళు వేసేసి శుభ్రంగా ఇంకా బాగా కసొచ్చేసి ఇలాగా మామూలుగా పిసికేస్తానండి మొత్తం కూడా. అది ఇంకా నూనె కింద ఉంటుంది కదండి, జిగురు జిగురుగా అలా వచ్చేస్తుంది ఇంకా ఆయిల్ కింద. ఇంకోండి ఇలాగైతే మొత్తం గుజ్జు కింద తీసేస్తాను. ఇది అయితే చాలా రోజుల మట్టి నుంచి ఇలాగే చేస్తున్నానండి. తలస్నానం చేసే ముందు ఇలాగ మందారాకులను కోసుకొచ్చేసి ఇలాగైతే చేస్తున్నాను. ఇంకా దీంట్లో షాంపూ అయితే వేసుకుని ఇలా చేయడం వల్ల నాకు షాంపూ కూడా తక్కువ పడుతుందండి. మొత్తం కూడా ఇలాగైతే చేసేసి ఇంకా ఆకులన్నీ కూడా మామూలుగా పాడేసాను. ఇంకా అమ్మ దీంట్లో షాంపూ వేసుకుని ఇంకా తలస్నానం అయితే చేసేసాను. ఇంకా అమ్మ అయితే పూజ అయితే చేసుకుందండి ఈ రోజు అయితేనే పొద్దున్నే ఇలాగైతే పూజ చేసేసుకుంది.
ఈరోజు మా కూర అయితే వంకాయ జీడిపప్పు అండి. ఇంకా స్పెషల్స్ అనేది ఏమీ లేవులేండి దీపావళికి. ఇంకా కార్తీక మాసం వచ్చేస్తుంది కదా, నాన్ వెజ్ కూడా తినము. ఇంకా ఒక నెల పాటు అయితే నాన్ వెజ్ ఇంకా బంద్ మా ఇంట్లోని. ఇంకా పొయ్యి మీద అయితే వండేస్తున్నాను జీడిపప్పు వంకాయ. ముందుగా అయితే ఆయిల్ వేసేసుకుంటున్నాను. మందులు కాల్చడం అయితే పొద్దున్నుంచి స్టార్ట్ చేసేసారండి. ఇంకా మా ఇంటికాడ వాళ్ళు ఇంకా టపటపా అంటూ పేలుతున్నాయి. మా అమ్మాయి ఆ సౌండ్లకి చాలా భయపడిపోతుంది, బాంబులు బాంబులు అంటుంది. ఇంకా ఆయిల్ అయితే వేసేసా. ముందుగా అయితే వంకాయ ముక్కలు వేసుకుంటానండి. ఇంకా తలస్నానం చేశాక ఎయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. నా ఎయిర్ అలా ఆల్రెడీ స్మూత్గానే ఉంటుంది. ఇలా పెట్టుకోవడం వల్ల ఇంకా స్మూత్గా ఉంటుంది. ఎయిర్ కూడా నాకు అంతగా ఊడట్లేదండి, కొంచెం తగ్గింది. అప్పుడు మా అప్పుడు ఎక్కువ ఊడిపోయేది, ఇంకా ఊడికైతే కొంచెం తగ్గింది, పర్వాలేదు. ఇదే ట్రై చేయాలి ఇంకా తలస్నానం చేసినప్పుడల్లాని. ఇంకా ముందుగా ఆయిల్ అయితే వంకాయ ముక్కలు అయితే వేసేస్తున్నానండి. ఈ బాగా మగ్గిచ్చేసుకుని అప్పుడైతే ఆనియన్స్ జీడిపప్పు అయితే వేస్తాను. ఇంకా అమ్మ వాళ్ళు అయితే మా చెట్టునైతే జాంకాయ అయిపోయిందండి, బాగా అయిపోయింది. ఇంకా మా అమ్మాయిని ఇంకా మా అమ్మాయి వెళ్ళి కోసుకొచ్చారు. అవి అయితే ముక్కల కింద కట్ చేశారు, నాకు ఇమ్మని ఇంకా మా అమ్మాయి చేత పంపించింది. ఆ పిల్ల అయితే నా ఆ పిల్ల తినేసి అదైతే నాకు ఇస్తుంది, అదైతే నా ముక్క అయితే తీసేసుకుంది. ఇంకా హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పట్లేదు. దీపావళికి ఇలాగైతే రెడీ చేశానండి కొత్త గౌను వేసి. ఇంకా ఆ పిల్ల ముక్క అయితే నాకు ఇచ్చింది, నేను ఇంకా అదే తిన్నాను. ఇంకా వంకాయలు అయితే బాగా మగ్గిచ్చేసుకుంటున్నాను. ఇలాగైతే మగ్గిచ్చేసుకుంటానండి. చూడండి మొత్తం పైదంతా కూడా తినేసింది, తినేసి అదే పట్టుకొచ్చింది. ఇంకా నేను అదే తింటున్నాను. వంకాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఇంకా మంట ఎక్కువగా తగలడం దాకా కూడా మారిపోయింది. ఇంకా తోమడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంగోండి బాగా మగ్గిచ్చేసాను. ఇప్పుడైతే దీంట్లో ఆనియన్స్ అయితే వేసుకుందాము. తర్వాత అయితే జీడిపప్పు అయితే వేస్తాను. ఇంక ఇలా మగ్గించడం వల్ల ఇంకా నీళ్ళు కూడా తక్కువే వేసుకోవచ్చండి. కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఎండ చూడండి ఎంత ఎండ కాసేస్తుందో ఈరోజు, ఇంకా అస్సలు మామూలుగా లేదు ఎండ. ఇంకా ఆనియన్స్ కూడా బాగా మగ్గించేస్తాను. అప్పుడైతే జీడిపప్పు వేస్తాను. ఇంకా ఆనియన్స్ అయితే వేసేసాం కదండి. ఆనియన్స్ బాగా మగ్గడానికి ఉప్పు కూడా వేసేసుకుందాము సరిపడా. వేసేసుకుని ఇంకొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకుందాము. ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసేస్తున్నా. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. ఇంకా జీడిపప్పు కూడా వేసేస్తా.
ఇంకా జీడిపప్పు కూడా వేసేస్తున్నానండి. ఇంకా ఆనియన్స్ కూడా బాగా మగ్గిపోయినాయి. మూడు కలిపి ఇంకొకసారి మగ్గితే ఇంకా అప్పుడైతే కారం అయితే వేసేసి ఇంకా వాటర్ అయితే వేసేస్తాను. ఇంకొకసారి అయితే బాగా కలిపేసుకుని ఇంకొంచెంసేపు మగ్గనిస్తాను. ఇంకా బాగా మగ్గనిచ్చేసి కారం కూడా వేసేసానండి. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. ఎండ అస్సలు మామూలుగా లేదు, పొయ్యి కాడ ముఖం మీద కొట్టేస్తుంది ఎండ అంతాని. రమ్మన్నప్పుడు రాదు, ఉత్తప్పుడైతే వచ్చేస్తుంది ఎండ. కారం అయితే వేసేసానండి. ఇంకా ఎండలో అసలు వీడియో ఎలా వస్తుందో కూడా తెలియట్లేదు నాకు, ఎండ ముఖం మీదకి వచ్చేస్తుంది. ఇంకా దీంట్లో అయితే వాటర్ అయితే వేసేస్తాను. కొద్దిగా అయితే వేస్తున్నానండి వాటరు. ఇంకా బాగా మగ్గిచ్చేసాం కదా, ఇంకా మగ్గ అక్కర్లొద్దు. ఇంకా కూర కూడా ఉడికిపోయిందండి. కూర కూడా మీకు చూపిస్తాను. ఇంకా కూర అయితే ఉడికిపోయిందండి. ఇంకా పొయ్యి మీదే ఉంచేసాను. ఇంకా అన్నం తిన్నప్పుడు పట్టుకెళ్దాంలే, వేడిగా ఉంటుంది కదా అని ఇంకా పొయ్యి మీదే ఉంచేసాను. ఇంకా భోజనం చేసేసి ఇంకా అరుగు కూడా కడగాలి. నిన్నే కడిగేసామండి, మొత్తం అన్నీ కూడా కడిగేసుకున్నాము. ఇంకా మళ్ళీ రోజు దీపాలు పెడతాం కదా అరుగు మీద అని ఇంకా ఇంకా అరుగు అయితే కడుగుతామండి. ఇంక ఈ పక్కకైతే దొడ్డెప్పుకొచ్చి భోజనం అయితే చేసేస్తున్నా. ఇంకా అంతలోకి మా అమ్మాయి కూడా వచ్చింది. ఇంకా జీడిపప్పులు తీసి తినిపిస్తున్నాను. ఇంకా హాయ్ చెప్పమంటే హాయ్ అని చెప్తుంది, హాయ్ అని చెప్తుంది. భలే అనిపించింది. ఇంకా ఈ గౌన్లో చాలా అంటే చాలా బాగుందండి, క్యూట్గా ఉంది. ఇంకా ఇంకా జీడిపప్పులు అయితే తింటుందండి, తినిపించేసాను. ఇంకా చాలా బాగుందండి కూర, చాలా టేస్ట్గా ఉంది. ఇంకా తినేసి ఇంకా అరుగైతే కడిగేస్తున్నా మొత్తం కూడా. ఇంక ఇలాగైతే కడిగేసాను. ఇంకా పైన అదంతా కూడా దీపాలు పెడతాం కదా, నిన్న కడిగాము, మళ్ళీ ఈరోజు కూడా కడుగుతున్నాను. ఇంకా ఫ్యాన్ వేసేస్తే ఆరిపోతుంది. ఇంకా ముగ్గు పెట్టేస్తేని ఇంకా ముగ్గు కూడా పెట్టేస్తున్నా. ఇంకా నాన్సొత్తు అయితే పెట్టేస్తున్నానండి. మన వీడియోస్కి ఎడ్బిడింగ్లు వస్తాయి, అవి కూడా స్కిప్ చేయకుండా ప్లీజ్ చూడండి. అలాగే లైక్ చేయకపోతే లైక్ చేయండి, అయిపోవచ్చిన వాళ్ళు హైప్ కూడా చేయండి. ఇంకో కొంతమందికి అయితే వెళ్తుంది అబ్బా, ప్లీజ్ హైప్ కూడా చేయండి. ఇంకా మధ్యాహ్నం ఇంకా బుధవారం నుంచి కార్తీక మాసం కదండి, ఇంకా దూదైతే పట్టుకొచ్చాను ఇంకా ఒత్తులు చేయడానికి. ఇది అయితే ప్రమిదలు మొన్న సంవత్సరం అయితే మీషోలో అయితే తీసుకున్నానండి. ఇంకా నీళ్ళు వేస్తే వెలుగుతాయి కదా, అప్పుడు బాగానే పనిచేసాయండి. ఇంకా వాడేసాక ఇంకా బీరువాలోనే పెట్టేశాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు తీసామండి. ఇంక నేను కూడా తీయలేదు, ఇప్పుడే తీసి నీళ్ళు వేసి చూస్తుంటే అస్సలు ఒక్కటి కూడా వెలగట్లేదు. ఇంకా ఎలా ఉన్నాయి అట్టుకెళ్ళి అలాగే కవర్లో పెట్టేసి ఇంకా బీరువాలో పెట్టేశాను. అస్సలు కూడా పోయినాయి. ఇంకా డబ్బులు వేస్టేనేమో. అప్పుడు మొన్న సంవత్సరం అయితే కొన్నాను ఇవి మీషోలోని, అప్పుడైతే పనిచేస్తాయి. ఒక రోజైతే పెట్టాను.
ఇంకా మళ్ళీ ముట్టుకోలేదు, ఇంకా వాటి గురించి ఇంకా చూడలేదు కూడా. ఇంకా అంతేనండి. ఒకసారి ఇంకా పనిచేసినవి మళ్ళీ వేస్ట్, ఇంకా వేస్ట్ అయిపోయినట్టు ఇంకెందుకు పనిచేయవు, ఇంక పాడేయడమే. రేపు కార్తీక మాసం కదండి, బుధవారం నుంచి కార్తీక మాసం కదా. ఇంకా కాలువ స్నానం అయితే చేస్తాం కదా, బుడ్డొత్తులు అయితే చేస్తున్నాను. దూది పత్తి దూది అయితే మేము కొనుక్కుంటామండి. ఇంకా మేము స్కూల్లో ఉన్నప్పుడైతే తాటపక్కూళ్ళో నుంచి అయితే తెచ్చేదాన్ని. ఇంకా ఒత్తులు మేమే చేసుకుంటాము, బయట అయితే కొనేవాళ్ళం కాదు. ఇప్పుడు ఒక్కోసారి కొనేస్తున్నాము. ఇంకా మా అక్క అయితే నేర్పించిందండి నాకు ఇలా ఒత్తులు చేయడం అయితే మా అక్క అయితే నేర్పించింది. ఇంకా నేనైతే నేర్చుకున్నాను. ఎప్పటి నుంచో కూడా నేనే నే చేస్తున్నానండి. ఇంకా వైకుంఠ ఒత్తులు కూడా నేమే నేనే చేసేదాన్ని. అక్క ఉన్నప్పుడు అక్క నేనే చేసేవాళ్ళము, ఇప్పుడైతే నేనే చేసేదాన్ని. ఇంక ఇప్పుడైతే అసలు కుదరట్లేదండి, ఇంకా బయటే తెప్పించేసుకుంటున్నాము వైకుంఠ ఒత్తులు అయితేని. ఇంకా బొడ్డొత్తులు అయితే నేనే చేసేస్తున్నాను ఇలాగా. ఇంకా మా అక్కే నేర్పించింది, ఇంకా అలా చేసేస్తున్నాను. ఇంకా రేపు వచ్చేసి మంగళవారం కదా, మళ్ళీ ఎందుకు మంగళవారం ఒత్తులు చేయడం అని ఇంకా టైం ఉంది కదా, ఇంకా ఒత్తులు అయితే చేసేస్తున్నానండి ఒక రోజుకి సరిపడా అయితేని. ఇంకా కనుమ రోజు మళ్ళీ చేసుకోవచ్చులే అని ఒక కొన్ని అయితే చేసేస్తున్నాను. ఇంకా నూనెలో అయితే నానబెట్టేస్తున్నానండి. ఇంకా అప్పుడు కొద్దిగా ఎక్కువగా నూనె వేసుకుని నానబెట్టేస్తున్నాను ఒత్తులన్నీ కూడాని. ఇగోనండి ఒత్తులు ఇలా తీసుకుని ఇంకా అరటి డెప్పులు అయితే చేస్తాను కదా, ఇంకా దాని మీద ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇంకెప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఇంకా ముందు రోజునైతే ఇలాగైతే చేసేసుకుని ఇలాగైతే ఉంచేసుకుంటామండి. ఇంకా సాయంత్రం అయితే అయిపోయిందండి. ఇంకా మేము ఎప్పుడు కూడా దీపాలు వెలిగించే ముందు ముందు అయితే లక్ష్మీదేవి దగ్గర పూజ అయితే చేసుకుని దీపం అయితే వెలిగించి ఇంకా అన్ని దీపాలు అయితే వెలిగిస్తామండి. ఇంకా మా ఇంకా అమ్మాయి నేను రెడీ అయిపోయాను. ఇంకా మా అమ్మాయికి అయితే ఈ గౌన్ వేసానండి, ఇది కూడా చాలా బాగుంది. ఇంకా మా అమ్మాయి అయితే నాకు ఒత్తులు అయితే ఇస్తుంది, ఇంకా నూనె దీపాలు ఇవన్నీ కూడా ఇచ్చేస్తుంది. ఇంకా దండం ఎలాగే నేను ఎలా పెట్టుకుంటున్నానో ఇంకా అలాగే పెడుతుందండి. ఇంకా హారతి ఇవ్వడం కానీ తిప్పడం కానీ గంట కానీ ప్రతీది కూడా నేర్చేసుకుంటుంది ఇప్పటి నుంచే కూడాని. అస్సలు మామూలుగా లేదు. ఇంక కాలు మొక్కేస్తుంది, అక్షింతలు వేయమంటుంది. ఇప్పుడు నుంచే కూడా చిన్నప్పటి నుంచే కూడా బాగా నేర్చేసుకుంటుంది. ఇంకా మేము నేర్పక్కర్లేదు. ఇంకా అన్నీ చూసిందనుకోండి, ఇంకా ప్రతీదీ నేను దండం పెట్టుకుంటున్నానా దండం పెట్టుకుంటుంది, హారతి ఇచ్చేసుకుంటుంది, అక్షింతలు వేయించుకుంటుంది, ఇంకా ప్రతీదీ కూడాని. ఇప్పుడైతే అన్ని దీపాలు వెలిగించేసాను కదండి, అయితే అన్నీ తీసుకెళ్ళి ఇంకా పెట్టేస్తాను. మా deepavali అయితే ఇలాగా సింపుల్గా అయితే చేసుకున్నామండి, ఏం హడావుడి లేకుండా. ఇంకా నేను కాకరపోతులు కానీ ఇవన్నీ ఎక్కువ ఇంకా ఎంత ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉండదు ఎక్కువగా కాల్చిన ప్రతి సంవత్సరం కూడా అంత ఏమి ఇంట్రెస్ట్ ఉండదు నాకు. ఏదో ఈసారి కాకరపోతులు ఏదో రెండు కాల్చాను అంతే. ఏమంత పెట్టేపుకాయలు కానీ తారాజువ్వలు కానీ అలాంటివి పెద్ద పెద్దవి అసలు ఎప్పుడు కాల్చను, ఇంట్రెస్ట్ కూడా ఉండదు నాకు, కాల్చబుద్ధి అవ్వదు. ఏదో కాల్చాను అంతే. ఇక్కడ అన్ని ప్రమిదల్లో వేసేసి ఇంకా ఆయిల్ అంతా కూడా ఒత్తులు వేసేసి ఇంకా వెలిగించేస్తాను మొత్తం కూడా.
ఇంకా అన్నీ కూడా ఇలాగైతే వెలిగించేస్తున్నా. ఇంకా లక్ష్మి ఇంట్లో కూడా పూజ చేసుకుంటాము. ఇంకా పులిహోర అయితే చెయ్యాలి, ప్రసాదం అయితే చేసి ఇంకా దే ఇంట్లో కూడా దండం పెట్టుకోవాలి. ఇంకా ముందైతే దీపాలు వెలిగించేస్తున్నా. ఇంకా ముందైతే ప్రమిదలు అయితే వెలిగించేస్తున్నా. ఇంకా మా అమ్మాయి చేత ఏమన్నా కాకరపోతు అలాంటివి కాలుద్దాం అనుకుంటే అస్సలు దగ్గర కూడా రానివ్వలేదు. ఇంకా కాల్చు నేను చెయ్యి పట్టుకుంటాను రా అంటే అస్సలు రాలేదు. ఇంకా ఇంకా అంతేలేండి, ఇంకా చిన్నపిల్లలు భయపడతారు కదా. ఇంకా ఇక్కడైతే నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నాను. ముందుగా అయితే పల్లీలు అయితే వేపేస్తున్నాను. ఇంకా నిమ్మకాయలన్నీ కూడా కోసేసి ఇంకా రసం అయితే తీసేయాలి. ఇంకా రసం అయితే ఇలా తీస్తున్నాను. ఇంకా చేతితో పిండినా వచ్చేస్తుంది కానీ గింజలు వచ్చేస్తుందని ఇంక ఇలా పిండితే ఈజీగా వచ్చేస్తుంది కదా అని ఇలాగైతే చేసేస్తున్నానండి. ఇంకా బత్తాకాయ పిండుకునేది అయితేనే. ఇంకా మా నాన్న అయితే పట్టుకుని కాల్చుతున్నారండి. మా అమ్మాయి చేత అస్సలు రావట్లేదు, ఇంకా దగ్గర కూడా రావట్లేదు. ఇంకా ప్రతి సంవత్సరం దీపావళికి అయితే ప్రతి సంవత్సరం కూడా దీపావళికి అయితే మా ఊర్లో అందరూ ఆడ పెళ్ళి కాని ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ దిబ్బి అయితే కొడతారండి. అంటే ఇప్పుడు గోంగూర కాడ ఉంటుంది కదా, ఆ గోంగూర కాడికి ఒక ఒత్తి వెలిగించి మెట్టు మీద కానీ ఎక్కడైనా సరే దిబ్బి దిబ్బి దీపావళి రేపో మాపో నాగుల చవితి అని కొట్టాలి. మా సైడ్ మాట అది ఉంటుంది. ఇంకా నేనైతే పులిహోర చేస్తున్నానని ఇంకా మా అమ్మాయి చేత మా అమ్మాయి అయితే కొట్టేస్తుంది. ఇంకా మా చెల్లి అయితే కొట్టేసింది. ఇంక ఇలా చూడమంటే చూస్తుందన్నమాట, అసలు కొట్టట్లేదు. ఒక మూడు సార్లు కొట్టిపిల్ల అంటే అస్సలు ఇంకా వెళ్ళిపోతుంది. ఇంకా దిబ్బి దిబ్బి దీపావళి రేపో మాపో నాగుల చవితి. నాగుల చవితి అయితే శనివారం వచ్చింది కదండి. దీపావళి వెళ్ళి ఐదు రోజులకైతే నాగుల చవితి వస్తుంది. అందుకు మా సైడ్ కొడతారు. ఎందుకు కొడతారు నాకు అంత క్లారిటీ రాదు, తెలీదండి, అందుకే చెప్తున్నా. మా వాళ్ళు అయితే కొడతారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పల్లీలు అయితే వేపేసాను. ఇంకా నిమ్మకాయ రసం కూడా తీసేసాను. ఇవన్నీ కూడా తాలింపు కొసులన్నీ కూడా వేపేసుకుంటున్నాను అనమాట. ముందుగా అయితే శనగపప్పు పల్లీలు ఇవన్నీ కూడా వేసేసాను. సింపుల్గా ఏ హడావుడి లేకుండా దీపావళి సెలబ్రేషన్ అయితే ఇలా జరుపుకున్నామండి. పొద్దున్న నుంచి సంధ్యాల దాకా వీడియో అంతా చూసారు కదా. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకా దాంట్లో కరివేపాకు పచ్చిమిర్చి అన్నీ కూడా వేసేసాను. ఇంకా పల్లీలు కూడా వేసేస్తున్నా. ఇంకా శనగపప్పు అయితే వేయలేదు, ఇప్పుడైతే వేస్తాను. ఇంకా పులిహోర పులిహోర వండి ఇంకా లక్ష్మీదేవికి అయితే దండం పెట్టుకున్నామండి. ఇంకా అమ్మ నేనుని. ఇంకా శనగపప్పు కూడా వేసేసాను. ఇంకోండి పసుపు వేసేసి సాల్ట్ కూడా వేసేసాను. మొత్తం కూడా తాలింపు అయితే రెడీ చేసేసాను. ఇంకా పులిహోర చేసేసి ఇంట్లో కూడా పూజ అయితే చేసేసుకున్నాము. ఇలాగైతే ఇంకా అరటిపళ్ళుని పులిహోర పెట్టి పూజ అయితే చేసేసుకున్నాము. ఇంకా మా అమ్మాయి వచ్చేసి గంట కొట్టేస్తాను అంటుంది. ఇంకా అయ్యో బాబాయ్ మామూలు కాదు, చిన్నప్పటి నుంచే అలవాటు చేసేసుకుంటుంది ఇంకా పూజ చేయడం. అది కూడా మంచిదిలేనండి.
ప్రతీది చేస్తానంటది. అందుకే నుంచో అక్కడ దండం పెట్టుకుంది కానీ నేను చెప్తున్నాను. ఇంకా మా అమ్మాయి అయితే చేసేసుకుంది, ఇంకా నేను కూడా చేసేసుకుంటున్నాను పూజ. ఇలాగైతే చేసేసుకున్నాం పూజ. ఇంకా పులిహోర పెట్టి అంటిపళ్ళు పెట్టి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాక ఇంక ఇక్కడైతే కాకరపోతులు వెలిగిస్తున్నానండి. నేను ఇంకా అయ్యే కూడా వెలిగిస్తాను, అంత ఇంట్రెస్ట్ ఉండదు నాకు. ఇంకో మామూలుగా అయితే వెలిగిస్తున్నాను. ఏంటో ఆ పొగ కూడా నాకు ఆ స్మెల్ కూడా అంత దగ్గు వచ్చేస్తుంది ఒకసారిగానే. ఆ స్మ స్మెల్ కూడా నాకు అస్సలు పడదు, ఆ పొగ వస్తుంది కదండి. ఇంకా మా అమ్మాయిని వెలిగిస్తానంటే రా పిల్ల పట్టుకుంటానంటే అస్సలు లే ఉండట్లేదు. ఇంకా నేను రాను నేను రాను అంటే వెళ్ళిపోతుంది ఇంట్లోకి. ఇంకా అసలు మామూలుగా పేల్చట్లేదు మా ఇంటికాడ వాళ్ళు కానీ గొట్టు మీద వాళ్ళు కానీ. ఇంకా సౌండ్లు మామూలుగా లేదు. ఇంకా మా అమ్మాయి అయితే భయం వేసేస్తుంది, బాంబులు బాంబులు అంటుంది. ఇంకా ఇలాగైతే వెలిగించేసానండి. అవి మందు కూడా సరిగ్గా పెట్టట్లేదండి, సగం సగం పెడుతున్నారు, సగం కాలుతుంది మళ్ళీ అంటూ ఆరిపోతుంది, మళ్ళీ కాల్చుతున్నాను నేను. ఇంకా పులిహోర అయితే చే తినేస్తున్నానండి. మా ఇంటి deepavali ఇలాగైతే జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఏమేమి వంటలు చేసుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి అబ్బా ప్లీజ్. అందరికీ కూడా బిలేటెడ్గా హ్యాపీ deepavali. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి. బాయ్.